హలో దోస్తులు, welcome to our channel Pakka village comedy and muchatlu. నిన్న మేము చేసిన వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చినట్టున్నది. ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస. సో మీకోసం ఇది పార్ట్ 2 అన్నమాట. మేం చేసే ప్రతి వీడియో మా ఓన్ కంటెంటే అన్నమాట. ఇక మన వీడియో చూసైతే వెళ్ళిపోకుర్రి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అలాగే కామెంట్ పెట్టుర్రి. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇది షార్ట్ కంటెంట్ కాబట్టి లెంత్ తక్కువ ఉంటది, ఏమనుకోకుర్రి దోస్తులు. ఇక ఇప్పుడు వీడియో ఏంటి అనంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 2 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమైందవ్వా, నాలుగు ఇడ్లీలే తింటివి, ఇంకో రెండు తింటే ఏమో? ఏ నాకు ఆ ఇడ్లీలు తినబుద్ధి కావే అమ్మా. మరి ఏమైనా వేయమంటావా అవ్వా? ఏమో వదిన ఏమనుకుంటుందోనే. నిన్నటి టమాటా కూర ఉంది కదనే మమ్మీ, అయితే చపాతీలు చేసిస్తే మంచిగుండే, అందులోకి మంచిగుండు కమ్మ ఉంటది. అవునా బిడ్డ, మరి గా ముచ్చట చెప్తలేవు, నేను చేయమంటావు దాన్ని. ఓ లత, ఏం చెప్తున్నావే ఇగరా? చెప్పండి అత్తమ్మా. ఏం లేదే, శ్వేతకు ఇడ్లీలు తినబుద్ధి కాలేదట. అయితే ఏం చేయాలి, తినబెట్టాలా నేను? రెండు చపాతీ అట వేసిస్తావానే? అత్తమ్మ ఇప్పుడు వంట చేయబడితిని, ఇవరిదాకా మనం తిన్న ఇడ్లీ బోళ్ళు ఇప్పుడే తోమినా, ఇక అన్నం కూర అండద్దా నేను? ఏ అన్నం కూర మెల్లగండినా మంచిదే గాని రెండు రొట్టెలట వేసిరా. అదే నిన్న రాత్రి టమాటా కూర ఉంది గాని రాత్రిది పెట్టొద్దు, అసలే నీళ్లు పోసుకునే. లోకం మీద ఎవరన్నా నీళ్లు పోసుకున్నారో లేదో, దీనికి అన్ని చంత్రాలు. ఒక రెండట వేసి ఆమె మందం చేసి ఓ నాలుగు టమాటాలు అండు. అవునా అత్తమ్మ, ఇంకేమైనా వేయాలా? ఏం లేదు గాని రెండు రొట్టెలు అంటే రెండే వేసేవే, ఓ నాలుగైదు చెయ్యి ఎక్కతక్క ఉంటే నేను తింటా కదా. తింటావే, ఎందుకు తినవు? నువ్వు ఉన్నదే తినడానికాయ, నేను ఉన్నదే చేసి పెట్టడానికాయ నీకు. సరే అత్తమ్మ చేసుకొస్తలే. అవును గాని ఓ శ్వేత, కింద పాయింట్ వేసుకోలేదేంది నువ్వు? ఏ వదిన, బొత్తకాడ టైట్ ఉంటుందని పాయింట్ వేసుకోలేదు, ఇది నైటీయే కదా ఏమైతుందని. దీనికి ఏం తెలియదవ్వా, ఎడ్డిది అచ్చం పల్లెటూరులో పుట్టింది, ఇక దీనికి ఏం తెలుస్తుంది? ఓ నువ్వు ఇక సిటీలో పుట్టినావు కావచ్చు, నీకు అన్ని తెలుస్తాయి, ఇక నాకే తెలియదు కానీ. పోయే పోతాన్నా పోతాన్నా. అది ఏమనుకుంటుందోనే అమ్మా. ఏ ఏమనుకుంటది బిడ్డ, మా చేసిత్తది పాపం. టిఫిన్ చేసినవా రా అన్నయ్య?
ఆ చేసిననే, మీరు చేసిర్రా?
ఆ చేసినాం కొడక, కానీ చెల్లకు ఆ ఇడ్లీలు తినబుద్ధి కాలేదట, ఓ రెండు రొట్టెలు వేయమన్నలు అతను.
ఆ సరే తీయే, నేను బయటకు పోతున్నా.
అన్నయ్య ఒక ప్రోటీన్ పౌడరు తీసుకురా, ప్రెగ్నెన్సీది, మెడికల్ షాప్ లో దొరుకుతుంది.
ఆ సరే సరే.
లత, ఉన్నావా? దీనికి మళ్ళేం అది కచ్చే. ఏంటి అత్తమ్మా? నిన్న రాత్రి నీకు కొడుకు ప్రోటీన్ పౌడరు తెమ్మని చెప్పమని చెప్పినా, చెప్పినావా లేదా? చెప్పలేదు అత్తమ్మా, మర్చిపోయినా. అంతా మార్పులుతానమా? కొడకా, ఒకటి ప్రోటీన్ పౌడరు, ఆ ఓ కిలన్ని చేపులు, కిలన్ని దానిమ్మ పండ్లు, ఓ కిలన్ని బీట్రూటు, ఆ ఇంకేంటి రక్తం పుట్టేటి ఒక డ్రాగన్ ఫ్రూటు, ఆ కిలన్ని. డ్రాగన్ ఫ్రూటా? డ్రాగన్ ఫ్రూట్ అంటే ఏంటిది పాడైంది? దీని ముఖానికి సిటీలో పుట్టిందేమో, డ్రాగన్ ఫ్రూట్ అని కూడా నచ్చలేదు దీనికి, కానీ అన్నే పల్లెటూరు దాన్ని ఎడ్డిస్తాంది.
గా సపోటా పండ్లు అన్ని కిలకిల పట్టుకరా బిడ్డ. పట్టుకరా పట్టుకరా, ఇద్దరు అవ్వ బిడ్డలు కూర్చొని తింటారు, ఒక్కటే రోజుల కథం చేస్తారు.
అవునానే అమ్మా, పైసలు ఇయ్యవానే? ఇవన్నిటికో 3-4 వేలు అవుతాయి, ఇయ్యి.
ఏంద్రో 3-4 వేలు అయితాయా? ఓర్ని అవ్వ, అంత కొడితే తిప్పి కొడితే 1000 రూపాయలు కావు, 3-4 వేలు అయితే అనబడుతుంది. మరి దీని అవ్వ చుట్టమో దీని అయ్య చుట్టమో ఆడ ఇచ్చటోడు. ఏ అమ్మా, ఓ 2000 అయితే కావచ్చే అన్నయ్యకి ఇయ్యి. ఆ, ఇత్త ఇత్త దిగిరా. నువ్వు ఈడనే ఉన్నవేమే, రొట్టెలు అయిపో. ఆ, చేత్తా చేత్తా.
ఏమైందే నరసవ్వ, కంటికి కనబడతలేవు కదా, చూద్దామన్నా కూడా.
ఏ, ఇక నా బిడ్డ వచ్చింది, పని తీర్తలేదు మల్లక్క. ఇక నా బిడ్డ నీళ్ళు పోసుకున్నది, అందుకే ఇక నాకు పని తీర్తలేదు. ఇది అంతగానం ఏం పని చేస్తాంది, తినుడు పండుడేనాయే.
అయితే నీళ్లు పోసుకున్నాదే పాపం, 2 సంవత్సరాల కాయే.
అవును మల్లక్క, నీళ్ళు పోసుకున్నది. ఇక డాక్టర్ మొత్తం రెస్ట్ తీసుకోమన్నాడట. ఇక పిల్ల పుట్టదాకా ఇన్నే ఉంటది. ఉంటదే, ఎందుకుండది? పిల్ల పుట్టదాకేంది, పిల్ల పెరిగేదాకా కూడా ఇన్నే ఉంచు. నేనున్నా కదా బందవచ్చు మీకు ఏ నీకి. నీ మొద్దు చేత్తల మన్ను, ఒక్క పని చేస్తలేవు.
అవునా, నీ కోడలకు కూడా ఇంత కాన్పైతే అయ్యే పోవు కదా. ఒక్కొక్కలకు ఇట్లా పెళ్లి కాగానే అట్లా పుడతారు.
ఏ, ఇప్పుడే ఎందుకు? ఏ అవ్వ, ఓ పెళ్ళై 4 నెలలే అయితాంది, కొన్ని రోజులు ఎంజాయ్ చేయని.
ఓ, నీ బిడ్డకైతే లేదని బాగా రంది పడితీవి కదనే.
దాని బిడ్డకైంది కదా, ఇప్పుడు నాకు అయితే ఏంది కాకపోతే ఏంది? దాని అవసరం ఉంటే కదా నన్ను వాడుకోవాలి. వాళ్ళు పిల్లో పిల్లగాడ పుట్టినాక ఇక అప్పుడు నాకు కావాలి. అదే ఇది అనేది కానీ నాకు తెలుసు. అవసరం వెళ్ళక ముందు అయితే మంచిగా గట్లా.
ఇప్పుడు నీ కోడలు నీళ్ళు పోసుకుందనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏందే?
అబ్బో, ఇక నాకున్నది కట్టం అప్పుడు. అక్కడిపైతే గీడెందుకుంటా, నేను నా అవ్వగారింటికి పోనా?
ఏం కూర అండిర్రు, తిన్నరా మరి?
ఇలా ఇడ్లీలు చేసింది నా కోడలు. ఇక ఇడ్లీలే తిన్నామవ్వా, ఇంకా అన్నం తినలే. ఒకటా రెండా, దగ్గర దగ్గర 20 మింగింది. ఈ ఆకలేడైతే దీనికి.
అవునా నే లత, ఇక ఇడ్లీలు చేసినావని వంట చేయలేదా ఏంది?
వంట ఎందుకు చేయలేదు మల్లక్క? మా ఆడపడుచుకేమో టమాటా కూర వండినా, మాకేమో బెండకాయ పులుసు పెట్టినా.
అన్ని మంచిగా ఎత్తవే చిట్ట చిట్ట.
ఏం చేత్తదవ్వా, తాత్పరం పని. ఓ దీన్నోట్ల మన్ను, తాత్పరమా? ఎప్పటికప్పటికి అందించిన కొద్ది మింగనే పడితివి, మళ్ళీ తాత్పరం అంటదేమ్రు. ఎందుకు బిడ్డ ఊకే నడతావు? పండుకొని ఉంటే ఏమవు జరసేపు.
ఏ ఊకేం పంటమే అమ్మా.
కుర్సీ తేపోలేవే లత, కూసుంటది ఈడ శ్వేత. కుర్సీ ఎందుకే, పెద్ద మంచమే పట్టుకత్తా. ఇక కూసుంటే కూసోమను, పంటే పండుమను. ఏమంటావు? పట్టుకత్తా అంటన్నా.
కుర్చేందుకు, ఇడ గద్ద లెక్క ఉండనే ఉండే, దీని మీద కూసోమ్మనలేవు.
ఏం కదా మళ్ళీ ఇట్లా కూసుంటే?
కింద కూసోకుంటే అయిపోయినే, కొంచెం ఎత్తే ఉండే, ఎత్తు మీద కూసుంటే అయిపోయే.
ఈడ కూసుందురా.
అంత బాగేనారా శ్వేత? ఎప్పుడు అత్తివి మరి, మాకు దావతు లేదా?
ఇక నేనే అనుకుంటాను మల్లక్క, మీ నలుగురు పిలిచి ఇంత చికెన్ కూర పిచ్చి థమ్స్అప్ తెచ్చి దావతీయాలని అనుకుంటావే, ఎందుకు అనుకో, ఇక్కడ నేను ఉన్నదా చేయనీకి.
అవునానే, అయితే ఓ రోజు ఈ పార్టీ.
ఏ ఇచ్చుడే.
తిన్నవారా శ్వేత మరి?
రొట్టెలు తిన్నా రెండు, ఇక టమాటా కూర పెట్టుకొని. ఇడ్లీలు తినబుద్ధి కాలేదు పెద్దమ్మ, ఇక అందుకే వదిన రెండు రొట్టెలు చేసింది తిన్నా.
అవునా, మంచి పని చేసినావు. ఏ తిన బుద్ధి అయితే అది తినాలవ్వా.
ఏం తింటలేదవ్వా, ఏది తినబుద్ధి అవుతుందని చెప్తలేదు. ఇది ఎక్కడి కథ? గంటకోసారి మింగినట్టే అదోటి ఇదోటి మింగుతారు, మళ్ళీ ఏం తినబుద్ధి అయితలేదు అంటారు. ఆ గదే గాని ఏం తినబుద్ధి అయితలేదు పెద్దమ్మ.
మళ్ళా దవాఖాన్లకి ఎప్పుడు పోవుడు?
మందులు తెచ్చుకున్నా, నెలకయ్యేటట్టు, నెల తర్వాత పోతా. ఫోన్ చేసినవా అరే కొడుకు? ఆ ప్రోటీన్ పౌడరు పండ్లు తెత్తాండట్నా, అడిగినావా? అడిగిన అడిగిన, అత్తాండట. మరి ఆ ప్రోటీన్ పౌడరు ఆ పండ్లు సగము ఈ మొద్దు తినేటట్టుంది కదా. పెద్దనాన్న ఏం చెత్తాండు? ఇటు కనబడతనే లేడు.
పెద్ద నాన్నకు సాధన అయితలేదు బిడ్డ, పన్నడు.
ఓ బిడ్డ, ఎంతసేపు కూసుంటావు? పండుకపో.
ఇప్పుడే వచ్చేగా అదే.
ఏ కూసుంటే నడుము నొత్తదని. ముడ్డరగదాకా కూసుంటావు, నీకు నొయ్యదు కానీ నడుము నీ బిడ్డకు నొత్తదా?
ఏం కాదే, అల్కగా ఉండాలి, ఫ్రీగా ఉండాలి, అటు ఇటు మంచిగా మెల్లగా తిరగాలి.
బిడ్డ మొత్తం బండ పెడతాంది. ఆ తిరుగుతాంది గాని అటు ఇటు. సాయంత్రం ఆయే, నా బిడ్డ ఇంకా లేవలేదు కదా, పండుకోని అసలే నీళ్ళు పోసుకునే. లత, ఓ లత, ఏం చేస్తానవే? చెప్పత్తమ్మా. ఏం చేస్తానవే? ఏం చేస్తా, చీపిరి పట్టిన ఇప్పుడే బయట ఉడతాని. అవునా, గిట్ల ఒరిగిందే, అటే కన్నంటుకొని పాడైంది. బర్రెగా తిన్నాడు తిన్నావు, పన్నావు, ఇక నీకేమైనా రందున్నదా? ఆ చెప్పత్తమ్మ, ఎందుకో పిలిచినావు? ఏ చాయ పెడతావేమో అని. నీ ముఖం మీద తెచ్చి పారబోత్తనే ఇంత. నీ అవ్వ చాయట చాయి, ఆగలే జరా. ఆ, పెడతా అత్తమ్మా, ఒక 10 నిమిషాలు ఆగు, బయట ఊడ్చి పెడతా. 10 నిమిషాలు ఆగల్లానే? ఆ పొయ్యి మీద పెట్టి మరిగే వరకు నీ ఊడ్చుడు కాదా? అదేదో నువ్వే కాదు అత్తమ్మా, పొయ్యి మీద పెట్టుకో. ఏ నాకంత మజ్జు మజ్జు ఉన్నదే, పానం అంతా సపోర్ట్ చేస్తలేదు, సాతనైతలేదు. ఇక తినుడు పానుడేనా, ఎక్కడ సపోర్ట్ చేస్తుంది?
పాపేడే అమ్మ, ఇంకా రాలేదా పొలం కాడ నుండి?
గట్టిగానే ఉంటివి కొడుకు, అటు పోయి వచ్చినాక పొలం కాడికి పోతే అయిపోవు కదా, ఎంత పని ఉన్నదో పొలం కాడ.
ఏ నాకు అటు పోయొచ్చే వరకు ఎండలు అంతా నిలబడ్డట్టు అయిందే.
అవునే లత, ఇంకా బీట్రూట్ జ్యూస్ ఎత్తేందే బిడ్డలేసే వరకు? చేత్తా చేత్తా, అన్ని జ్యూసులు చేసి పెడతా గానీ నాకేమైనా పనా, మీకేమైనా పనా?
ఎత్త తీయే అమ్మ.
ఓనప్ప తోటోడా, నువ్వు నీ అవ్వ అట్టిగానే ఉన్నారు కదా, ఆ బీట్రూట్ గీకి మిక్సీ పట్టుపోర్రి. ఈ అవ్వ అన్ని పనులు నాకే చెప్తారు. ఏమైందే, ఏమో అంటావు గడి తిరిగి? ఆ, నీ కొడుకు మంచిగా ఎత్తాడత్తమ్మా బీట్రూట్ జ్యూసు, నీ కొడుకుని చేయమంటన్నా.
అటు పోయి ఇటు పోయి ఇది నాకే అంట పెడుతుంది కదా. ఇప్పుడు ఆ బీట్రూట్ జ్యూస్ చేసేదాకా మా ఊకోదు.
అయిందా? మంచిగా అయిందా? అయిపోరా వారి.
సరే అమ్మా.
టక్క టక్క ఏరా, చూద్దాం రుచి ఎట్లుంటదో.
ఆ, సరే.
పొద్దు ఊకుతాంది, మరి గింత ఊడ్తా అది పనంత ఎత్తుందని అయితే అన్నది మొద్దుది.
ఓ లత.
ఆ రమా.
ఏమైంది, మొత్తం కనబడతలేవు? నువ్వే నీళ్ళు పోసుకున్నట్టు ఎత్తానవు కదా.
మా అత్త నీళ్ళు పోసుకున్నట్టు ఎత్తాంది నాకు ఇంట్లో.
<laughs> అంతేనా? మరి బయటకు వెళ్తలేవని.
బీడీలు వేద్దామన్నా కూడా నాకు తీరుకుంటలేదు. ఓ రామా, నువ్వు పట్టుకొని రారాదు బీడీలు రేపు మా ఇంటికాడికి. మరి నువ్వు తెత్తా అంటే కూడా నన్ను చేసుకోమనంటదో, లేకపోతే ఆ గొడ్డు సాకిరి ఏమంటదో మా అత్త, చూద్దాం.
సరే సరే తియ్యి, రేపు పట్టుకొని అత్తది.
ఆ, సరే. ఏమైందే, ఊడ్చుడు అయితలేదా? అగో చూసినావా, మొద్దు దానికి చాయ్ కావాలట, చాయ్ పెట్టాలట. అది నన్ను ఆగం చేస్తాంది. మళ్ళీ నిన్ను చూస్తే నిన్ను తిడుతుంది. రేపు పొద్దుగాల రా మెల్లగా పందిరినాక.
ఆ, సరే లత.
అమ్మా, నాకు దొడ్డి కత్తలేదు కాదే, పోదామంటే అంతా గట్టి పడ్డది. అయ్యో బిడ్డ, మరి ఎట్లా?
అది నన్ను అడిగే, మరి ఏమన్నా తెలుసో?
ఆ బిత్తిరి దానికి ఏం తెలుసు, అడగనైతే అడుగుదాం. ఓ లత, ఏ రాయే. ఆ అత్తమ్మ. ఏం లేదే, శ్వేతకు దొడ్డి కచ్చి పాడైతలేదట, ఏం చేసుడే? నమ్మ తిననే పడితిరి, తిన్నదంతా ఏడిపోయి పాడైతాంది. అవునా? నాకేం తెలుసు అత్తమ్మ, డాక్టర్నే అడగాలి మరి. అవు బిడ్డ, ఏం తింటనే లేకపోతివి, ఏ దొడ్డికి ఎట్లా చెప్పు? ఏం తింటలేదా? గంటకో రకం తింటాంది కాదే, మళ్ళీ ఏం తింటలేదంటది?
ఏమోనే అమ్మ, నాకు భయం అవుతుంది, నిన్నడుసుంది పోలేదు నేను.
మంచిగా తిండి తింటే మంచిగా వత్తది కానీ తిండే తింటలేకపోతివి. అవు అవు, మొత్తం వెళ్తే ఉంటారు. ఏమన్నా తింటావా చెప్పే బిడ్డ?
ఏం తినాలే?
ఇంత అంతనే అన్నం తింటివి, గా దానిమ్మ పండ్లు ఒలిసి అల్లా మరి? ఒలిసిచ్చుకోర్రి, రాత్రి అంతా తినుకుంటూనే ఉండుర్రి.
ఏ అద్దే అమ్మా.
ఏం కాదు పట్టు బిడ్డ, బుక్కుదువు. అది అద్దన్న ఇది పెడతాంది, దీనికి తినబుద్ధి అవుతున్నట్టున్నది.
అద్దే, రేపు తింటది.
ఎట్లనే రేపు హాస్పిటల్ పట్టుకొని పోవాలా?
ఇక రేపు పొద్దుగాల రాకపోతే పట్టుకొని పో, డాక్టర్ ఏమంటాడో చూసి.
ఆగదేనే.
సరే తీ అత్తమ్మ, నాకు నిద్ర వస్తుంది, పంట.
పండుపో పండుపో. ఏ దోస్తులు, చూసి రాల్లా, ఇదే పార్ట్ 2 అన్నమాట. మరి పార్ట్ 3 కావాలనంటే ఈ వీడియోకు 1000 లైక్స్ పైనే రావాలి. ఇంకా కామెడీ పెంచుతాం, ఇంకా మంచిగా ఉంటుంది దోస్తులు, ఓకేనా? ఈ రోజు కొంచెం టైం దొరకక చిన్నగా అట్లా కొంచెం చేసినాం అన్నమాట. మీరైతే మంచిగా లైక్ కొట్టి, షేర్ చేసి కామెంట్ పెట్టుర్రి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.